Welcome, enjoy the taste of traditional గుమగుమలాడే chicken pulao. వంట చేసే టైం లేనప్పుడు కానీ లంచ్ బాక్స్ కోసం కానీ ఎటువంటి హడావిడి లేకుండా కేవలం 10 నిమిషాల్లో ఇంత సింపుల్ ప్రాసెస్లో నేను చేసే ఈ చికెన్ పులావ్ని ఇంత సింపుల్గా మీరెప్పుడు చూసి ఉండరు. సింపుల్గా అయిపోయే ఈ చికెన్ పులావ్ని రైతాతో కానీ గోంగూరతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. సింపుల్ సింపుల్గా అయిపోయిన రుచిలో రాజీ లేనిదిలే, బిర్యానీతో పోటీ పడేలా ఉంటుంది. చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినంత రైస్ని ఒక 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇవాళ అయితే మన ఇంట్లో ఉన్న ఇలాంటి గ్లాస్తో 2 గ్లాసుల రైస్తో పులావ్ చూద్దాం. ఈ 2 గ్లాసుల రైస్ అయితే బాగా తినే వాళ్ళైతే ముగ్గురికైతే సరిపోతుంది. తీసుకున్న రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు, లేదా నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. నీళ్లు పోసాక ఈ రైస్ నానడానికి ఒక 30 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక 500 గ్రామ్స్ హాఫ్ కేజీ చికెన్ని కూడా శుభ్రంగా కడిగి నీళ్లు పోసి సరిపడా సాల్ట్ కూడా వేసి రైస్ నానేలోపు ఈ చికెన్ కూడా నాననివ్వాలి. ఈ చికెన్ పులావ్కే కాదు, చికెన్తో ఏ రెసిపీ వండినా ఒక 30 నిమిషాలు ముందుగా సాల్ట్లో నానబెడితే ముక్క మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. సాల్ట్ వేశాక రైస్తో పాటు ఈ చికెన్ కూడా నానడానికి పక్కన పెట్టుకోవాలి. రైస్ చికెన్ నానేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి సరిపడా ఒక 4 ముక్కలు అల్లం ముక్కలు, ఒక 7-8 దాకా వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి రైస్కి చికెన్కి సరిపడా తినగలిగే కారంను బట్టి ఇక్కడ వేసుకోవాలి. మిర్చి పౌడర్ మిరియాలు కూడా వేస్తాం కాబట్టి ఇక్కడ పచ్చిమిర్చి చూసుకొని వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, వీటితో పాటు హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఫైనల్గా పసుపు. తీసుకున్న రైస్కి చికెన్కి సరిపడా పసుపు ఇందులోనే వేసేసుకోవాలి. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి కొంచెం మిరియాలు కూడా వేసాం కాబట్టి దాన్ని బట్టి తీసుకున్న రైస్కి చికెన్కి సరిపడా కారం మొత్తం ఇందులోనే వేసేసుకోవాలి. తర్వాత రైస్కి చికెన్కి సరిపడా 2 స్పూన్స్ దాకా ధనియా పొడి వేసుకోవాలి. వీటితో పాటు హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ దాకా బిర్యానీ మసాలా, ఇది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఫైనల్గా తీసుకున్న రైస్కి చికెన్కి సరిపడా సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ని సాల్ట్లో నానబెట్టాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వేసుకున్న మసాలాలు మొత్తం మెదగడానికి, జార్ తిరగడానికి సరిపడా ఒక 2-3 స్పూన్స్ దాకా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేశాక మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఓకే. గ్రైండ్ చేసే ముందు ఒక మాట అయితే గుర్తుంచుకోవాలి. ఇందులో వేసిన మసాలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రైస్కి చికెన్కి సరిపడా మొత్తం ఇందులోనే వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఏ మసాలాలు వేయమో అన్నీ ఇందులోనే వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక 30 నిమిషాల తర్వాత నానిన ఈ చికెన్ని శుభ్రంగా కడిగి అందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టేలా ఒకసారి బాగా కలపాలి.
ముందు రోజు నైటే చికెన్ తెచ్చి రైస్కి చికెన్కి సరిపడా మసాలాలు మొత్తం ఇందులో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశామనుకో, మార్నింగ్ హడావిడి లేకుండా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయచ్చు. మసాలాలు మొత్తం ఈ విధంగా బాగా పట్టించి ఈ స్టేజ్లో స్టార్టింగ్లో చికెన్ ఒక 30 నిమిషాలు సాల్ట్ వాటర్లో నానబెట్టుకోలేదు అనుకుంటే ఈ స్టేజ్లో మసాలా కలిపిన తర్వాత ఒక 30 నిమిషాలు నానబెట్టుకోవచ్చు. టైం లేకుంటే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. ముక్క లోపల సాఫ్ట్గా ఉండాలంటే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక 5-6 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలుక, సాజీరా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. పులావ్కైతే ఘాటు తక్కువ ఉన్న ఈ మసాలాలు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించాక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒకవేళ గ్రైండ్ చేసుకున్న మసాలాలో సాల్ట్ వేయకుంటే ఇక్కడ కొంచెం సాల్ట్ వేసి ఈ ఉల్లిపాయలను తొందరగా వేయించుకోవచ్చు. 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా రంగు మారాక ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. chicken pulao వేరు, చికెన్ బిర్యానీ వేరు. పులావ్ అంటే ఈ విధంగా రైస్ చికెన్ రెండు ఒకేసారి వేసి తక్కువ ఘాటుతో తొందరగా చేసే టేస్టీ రెసిపీ. అదే బిర్యానీ అంటే rice separate, curry separate, layer layer, అబ్బో ఘాటైన మసాలాలు, ఫ్రైడ్ ఆనియన్స్, పెద్ద తతంగంతో కూడుకున్న టేస్టీ రెసిపీయే అసలైన చికెన్ బిర్యానీ. పులావ్ టేస్ట్ పులావ్దే, బిర్యానీ టేస్ట్ బిర్యానీదే. కుక్కర్లో చికెన్ వేశాక ఒక 2-3 నిమిషాలు వేయించాక మూత పెట్టి ఈ చికెన్ని ఒక 70% ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదు. ఆల్రెడీ నానిన చికెన్ కాబట్టి ఫాస్ట్గానే ఒక 10 మినిట్స్ కంతా చికెన్ 70% ఉడికిపోతుంది. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ పైకి తేలి చికెన్ ఈ స్టేజ్లో ఒక 70% ఉడికింది అనుకున్నాక రైస్కి సరిపడా నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి గాను 2 గ్లాసులు నీళ్లు చొప్పున వేసుకోవాలి. నేనైతే 2 కప్పుల రైస్కి గాను 3.5 కప్ వాటర్ అయితే వేసుకున్నాను. గ్రేవీలో ఉన్న వాటర్ని మైనస్ చేసి దాన్ని బట్టి ఇక్కడ నీళ్లు వేసుకోవాల్సి ఉంటుంది. చికెన్ గ్రేవీ డ్రైగా ఉంటే మాత్రం 1కి 2 గ్లాసులు చొప్పున నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేశాక ఎక్కువ కలపకుండా ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేయాలి. ఇక్కడ గుర్తుంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ అంటే రెండే విజిల్స్. విజిల్ రాగానే వెంటనే ఓపెన్ చేయకుండా, ఈ రైసే కాదు ఏ రైస్ అయినా వెంటనే ఓపెన్ చేయకూడదు. ఒక 10-15 నిమిషాల తర్వాత ఓపెన్ చేయాలి. అలా 10-15 నిమిషాలు వదిలేసి ఓపెన్ చేస్తేనే లోపల రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేడివేడిగా ఉన్నప్పుడు కలిపామనుకోండి ముద్ద అయ్యే అవకాశం ఉంటుంది. పొడి పొడిగా ఉండదు కాబట్టే 10-15 నిమిషాలు అలాగే వదిలేసి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేశాక ఎక్కువ కలపకుండా పైనున్న ముక్కలు కిందకి, కిందున్న రైస్ పైకి వేసి అలా ఇలా కలిపిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ చికెన్ పులావ్ని రైతాతో కానీ పెరుగు పచ్చడితో కానీ ఎటువంటి మసాలా కర్రీస్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా లంచ్ బాక్స్ కోసం ఈ రెసిపీ ప్రిపేర్ చేస్తాను. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి.
సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.